మా ఊరు గూడెము మండెల గూడెము విద్యావంతుల గన్నదంట, చదువుల ముందుండే చదువులమ్మంట. అన్ని కలలు పుట్టి నిల్లు కలగూర గంప లాంటిది ఊరు అంట, ఆ ఊరుని మరవలేమంట. రోజు తింటా ఉంటే కంచంలో మా ఊరి రైతన్న గనబాడునంట, తన కష్టమే స్ఫూర్తి మాకంట. అన్ని జ్ఞాపకాలు నెమరేసుకు ఉంటా, రోజు గుర్తుకు చేసుకుంటా, మా ఊరంటే ప్రాణమే అంట. ఆ ఓహో పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. జ్ఞాపకాలు మదిలో అలలు అలలు కదిలి ప్రతిరూపమై కండ్ల ముందు కదులుతుంటే ఆ ఓహో పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె.